నా పేరు ఆలూరు లక్ష్మణరావు. నేను కారంపూడిలో నివాసం ఉంటున్నాను. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్ ఇన్స్పెక్టర్గా చేసి పదవీ విరమణ పొందిన తర్వాత కొంతకాలానికి రిపోర్టర్గా జాయిన్ అయ్యాను. ప్రస్తుతం నేను రేపటి కోసం పేపర్లో రిపోర్టర్గా పనిచేస్తున్నాను. కారంపూడిలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, భూమి ఆక్రమణలపైన, బియ్యం రవాణాలపైన, వీటన్నిటిపైన నేను తరచుగా నిజాయితీగా పేపర్లో రాస్తా ఉన్నాను. దాని మీద నా మీద కక్ష పెంచుకొని రాము అనే అతను నిన్న దాడి చేశాడు. నేను ఒక వెంచర్కి సంబంధించి లాటరీ స్కీమ్ పెడితే ఆ స్కీము అనాథరైజ్డ్ స్కీమ్ అని చెప్పేసి అని అధికారులు పట్టించుకోవటం లేదని నేను రాయటం జరిగింది. దాని మీద ఆ దానికి సంబంధించిన గోగుల హనుమంతరావు అని అతను నిన్న ఇరవయో తారీఖున మధ్యాహ్నం సుమారు రెండు గంటలప్పుడు కరెంట్ ఆఫీసు వద్ద, కారంపూడి కరెంట్ ఆఫీసు వద్ద నాతో వాదనకు దిగి నాతో గొడవ పడుతుండగా నేను అతనితో మాట్లాడుతూ ఉన్నాను. నా దగ్గర వాళ్ళు ఆ డీవీ వెంచర్కి సంబంధించిన ఆ డీవీ అనే అతను కాల్ చేసి నన్ను మాట్లాడమంటే అతను నాకెవరో నాకు తెలియదు, నేను మాట్లాడనని చెప్పాను. ఆ తర్వాత ఇతనితోనే హనుమంతరావుతోనే మాట్లాడుతూ ఉండగా అతను కాల్ రికార్డులన్నీ చేసుకున్నాడు. ఈలోగా నేను మాట్లాడుతుండగానే చప్పిడి రాము అనే అతను బియ్యం అక్రమ రవాణా చేస్తూ ఉంటాడు. దాని మీద నేను రాశానని చెప్పి కక్ష పెంచుకొని నా వెనక నుంచి వచ్చి సర్వీ బాజుతో నన్ను కొట్టడం జరిగింది. ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ కొట్టాడు. కొడతంటే కనీసం ఈ గోగుల హనుమంతరావు కూడా అడ్డుపోలేదు, అడ్డు రాలేదు. నేను ఆ తర్వాత ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తుండగా వాళ్ళ అన్నయ్య చప్పిడి రాము, ఇంకొక అతను మాల వేసుకొని ఉన్నాడు, అతన్ని తీసుకొని వచ్చారు. వచ్చి స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చే సమయంలో నిన్ను ఎక్కడ చంపుతాంరా నా కొడక, నీకు ఎవర్రా దిక్కు, మీ ఇంటికి పోయి నీ పెళ్ళాం పిల్లల్ని కూడా చంపుతాను, ఎవర్రా నన్ను ఆపేది అని చెప్పేసి పోలీస్ స్టేషన్లోనే దౌర్జన్యం చేస్తుండగా ఎస్ఐ గారు నిలబడి చూస్తూ ఉన్నాడు. అక్కడున్న రిసెప్షన్లో ఉన్న మేడం గారు, ఇంకో కానిస్టేబుల్ గారు ఇద్దరు పోయి వాదించి వాళ్ళని బయటికి పంపించేశారు. ఆ పంపించే సమయంలో ఆయన అప్పుడు జోక్యం కలుగ చేసుకొని ఎస్ఐ గారు మీరు ఏదైనా ఉంటే బయటికి పోయి చూసుకోండి, ఇక్కడ కాదని చెప్పేసి అని వాళ్ళని బయటికి పంపించాడు. బయట వాళ్ళు మా కోసం చాలా సేపు కూర్చున్నారు. అయితే మేము స్టేట్మెంట్ ఇవ్వటంలో చాలా లేట్ అయింది. అది మేము వచ్చేలేక అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో పంపించేశారు అతన్ని. తర్వాత నేను స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు చూసి ఈ స్టేట్మెంట్ నువ్వు చదువుకున్నావు కదా అని అడిగాడు. చదువుకున్నానని చెప్పాను. మరి నన్ను హాస్పిటల్కి వెళ్ళమంటున్నారు కదా సార్, మీరు స్టేట్మెంట్ ఇచ్చాను కాబట్టి కానిస్టేబుల్ని పంపిస్తారా అని అడిగాను. నేను పంపించను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, అక్కడ గురజాల నుంచి మా గురజాల స్టేషన్ వారు వచ్చి నీ దగ్గర స్టేట్మెంట్ తీసుకుంటారని చెప్పాడు. అట్లానే నేను హాస్పిటల్కి పోయిన తర్వాత గురజాల స్టేట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. నాకు తల మీద ఐదు కుట్లు పడ్డాయి, ఒళ్ళంతా వాసిపోయి ఉంది. సర్వీ బాజు తీసుకొని ఎక్కడ పడితే అక్కడ కొట్టడంతో కాళ్ళు చేతులు అన్నీ వాసిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా డాక్టర్ గారు ఐడెంటిఫై చేసి రాశారు. చెవి మీద కూడా దెబ్బ తగిలింది, అది కూడా ఐడెంటిఫై చేసి రాశారు. ఇవన్నీ తీసుకొని కానిస్టేబుల్ గారు వెళ్ళిపోయాడు. నేను ట్రీట్మెంట్ చేయించుకొని వెనక్కి వచ్చేసాను. నేను వెనక్కి వచ్చి ఎస్ఐ గారిని కలిశాను. నేను ఎస్ఐ గారిని కలిస్తే ఎస్ఐ గారు నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ మీద నేను కంప్లైంట్ కంప్లైంట్ మీదనే నేను కేసు ఫైల్ చేశాను, వాటన్నిటితో నాకు సంబంధం లేదు, ఎమ్మెల్సీతో కానీ అక్కడ ఇచ్చిన స్టేట్మెంట్తో కానీ నాకు సంబంధం లేదని చెప్పేసి అని అడ్డదిడ్డాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అది కాకుండా నేను కంప్లైంట్ ఇచ్చానని చెప్పేసానని నా మీద ఎస్ఐ గారు వేరే రకంగా ఇంకా వేరే కేసు పెట్టారని తెలిసింది, ఎఫ్ఐఆర్ రాశారని తెలిసింది. ఆయన మాకు న్యాయం చేస్తాడని ఏ కోచైనా మాకు లేదు. ఈయన నుంచి నా కుటుంబానికి కూడా హాని ఉంది, నాకు హాని ఉంది. ఈ ఎస్ఐ గారి అండదండలతోటే వీళ్ళంతా ఇక్కడ చప్పిడి రాము కానీ, యా సత్యం కానీ, మునుగోడు సత్యం కానీ, చప్పిడి శ్రీనివాసరావు కానీ, ఇతర ఇతర ఇంకా పేర్లు తెలియని కొంతమంది వారి వెనుకటి తిరిగే కొంతమంది ఎస్ఐ గారి సపోర్ట్తోనే అందరినీ కొట్టుకుంటా ఇది చేస్తూ ఉన్నారు. గత కొంతకాలం అదే దాదాపుగా రెండు నెలలు మూడు నెలల క్రితం సింహాచలం అనే డెబ్బై సంవత్సరాల వయసు అతన్ని కూడా కొట్టడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు కేసు కట్టలేదు. షేక్ సైదా అని అతన్నే కొట్టడం జరిగింది. ఇవన్నీ విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అతని మీద కూడా కేసు కట్టలేదు ఎస్ఐ గారు. ఏ స్టేషన్కి ఏది పోయినా కానీ ఎస్ఐ గారు కేసులు కట్టడు. మా మీద కడతాం అయితే మాత్రం వెంటనే కేసులు ఫైల్ చేసి మా మాలాంటి వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్ళి ఇబ్బంది పెడతా ఉంటాడు.
మే ముఖ్యంగా ఈ ఎస్ఐ గారి ద్వారానే మాకు ప్రాణహాని ఉంది, మా కుటుంబానికి ప్రాణహాని ఉంది. వీళ్ళ అండ చూసుకొని వాళ్ళు తిరుగుతున్న చెప్పిన చప్పిడి రాము, చప్పిడి శ్రీనివాసరావు, మునుగోడు సత్యం వీళ్ళ ద్వారా కూడా మా కుటుంబానికి ప్రాణహాని ఉందని తెలియజేస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ తెలుసు కదా లక్కీ డ్రా పెట్టా అని చెప్పేసి. లక్కీ డ్రాలో ఈ రోజు నుంచి నేను విరమించుకున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మీడియా వాళ్ళు కొంతమంది డబ్బుల కోసం నన్ను ఎంత రచ్చరచ్చ చేశారనే విషయం. ఇలాంటి తరుణంలో నా టికెట్స్ ఏమి అమ్ముడుపోవు, నేనేమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నేను మంచోనని చెప్పి అందరికీ తెలుసు, అయినా కానీ తెలియని కొత్త వాళ్ళకి నేను మంచోని మంచోని అని చెప్పి అందరి దగ్గరికి వచ్చి నేను చెప్పుకోలేను. నాకు టికెట్లు అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నాను. అందువల్ల మీలో అందరికీ కూడా నాకు ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళందరికీ కూడా అనా పైసలతో సహా మీ అందరి డబ్బులు మీకు కడతాను. ఎలాంటి ఇబ్బంది లేదు, వరి అవ్వాల్సిన అవసరం లేదు, కంగారు పడి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు రేపు ఎల్లుండిలో మీరు రండి, మీ అమౌంట్ అన్ అనా పైసలతో సహా మొత్తం ఇస్తాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు అందరూ కూడా ల్యాండ్ మీద కంటే కూడా బంగారం వెండి మీద ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ పెడుతున్నారు, ల్యాండ్ మీద పెట్టట్లేదు. నేను ఇలాంటి ఒక తరుణంలో ల్యాండ్ ఏదో ఒక విధంగా సేల్ చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఇలాంటి ఒక లక్కీ డ్రా పెట్టాను. అంతే తప్ప నేను ఎవరిని మోసం చేయడానికో ఇబ్బంది పెట్టడానికో అనేది కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నాకు వేరే దారి లేదు. ఇప్పుడు నా టికెట్స్ని అమ్మకుండా చేస్తామని చెప్పి ఆ ముగ్గురు నలుగురు మీడియా వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టారు. వాళ్ళ వల్ల ఇప్పుడు నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. అందుకని నేను మీరెవరూ బాధపడకుండా మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నాకే ఈ పబ్లిసిటీకి వాటికి వీటికి కనిపించిన ఖర్చులు చాలా అయిపోయినాయి. నా ద దరిద్రానికి ఎవరేం చేయలేరు. మీ అందరిని ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎవరైతే కట్టారో అందరికీ కూడా మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తాను. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీడియా వాళ్ళు నా మీద పగబట్టి నన్ను ఇలా వెంచర్ డ్రా అనేది తీనీయకుండా చేస్తామని చెప్పి చెప్పారు. వాళ్ళు అన్నట్టుగానే చేశారు. వాళ్ళ ఆనందాన్ని ఇంకా పదింతలు కానివ్వండి, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు. ఎందుకంటే నేను చేయగలిగేది ఏమీ లేదు. అందరూ అర్థం చేసుకోండి.